చేస్తుంటే వచ్చేస్తుంది. ఇది చేయండి, ఇది చేస్తూ
బాగా బ్రీత్ చేయండి మీరు. ఇవన్నీ మీరు ఇవన్నీ చేయలేము మీరు అనుకుంటే బాగా రెండు ముక్కుల తర్వాత గాలి పీల్చుకోవాలి, నిదానంగా గాలి వదలాలి. అంటే పది సెకండ్లు మీరు గాలి తీసుకుంటే ఇరవై నుంచి ముప్పై సెకండ్లు గాలి నిదానంగా వదలాలి. అప్పుడే కదా ఇప్పుడు గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ లోపలికి పోయి అది శుద్ధం అవుతుంది, బాడీని అంతా శుద్ధం చేస్తుంది. లంగ్స్లో ఉన్నటువంటి ఏదైనా విష పదార్థాలు ఉంటే వాటిని శుద్ధం చేస్తుంది. మీరు ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకోవాలి.
అర్థమైంది కదా. ఇది ఇది చేయలేకపోతే మీరు వాకింగ్ ఉంది, మంచి ప్రశాంతంగా ఉదయం పూట సూర్యరశ్మి వస్తుంది, విటమిన్ డి వస్తుంది.
ఇంకొకటి అది కూడా, ఇంకొకటి ఏమంటే మన చెప్పులు ఈంత ఈంత భాగంలో ఈడ గులకరాలు ఉన్నాయి కదా, చిన్న చిన్న గులకరాలు, అట్లా కొద్దిగా స్టెప్పులు ఇడిచి అట్లా కొద్దిసేపు తిరగండి. అంటే దెబ్బలు లేని వాళ్ళు, అంటే కాలికి గాయాలు లేని వాళ్ళు నిదానంగా అటు తిరిగి మళ్ళీ చెప్పులు వేసుకోండి. రెండు సెకండ్లు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు ఇక్కడిక్కడే ఆ చిన్న గులకరాలు అవి ఆకు ప్రెషర్ను క్రియేట్ చేస్తాయి. ఎప్పుడు అంటే ఆ ఎనర్జీ కూడా భూమికి అయస్కాంత తత్వం ఉంటుంది. మీలో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే కనుక భూమిలోకి వెళ్ళిపోతుంది.
మెయిన్ వాకింగ్ చేయండి అమ్మా. స్వామి చెప్పారు కదా, ఈ పొద్దున్న ఉదయం నీళ్ళు తాగండి. ఒకటి చెప్పారు స్వామి, ఏం చెప్పారు? భోజనానికి ముందు నీళ్ళు తాగుతున్నా, భోజనానికి మధ్య తాగకూడదు కూడా మంచిది కాదు, ఎందుకంటే నియమంలో పాటిస్తుంది. మధ్య బెల్ కొడతారు కదా, బెల్ కొడతారు చెప్పేసి అరగంట ముందే తాగండి అమ్మా నీళ్ళు. ఒక మీకు ఒక రెండు గ్లాసులు రెండు గ్లాసులు తాగండి ఉదయము మధ్యాహ్నము అట్లా, అదే కాపాడుతామట. మళ్ళీ మళ్ళీ భోజనం చేసిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత వెంటనే తాగొద్దు. అట్లా వాళ్ళు చేస్తే ఉన్న రోగాలు కూడా పోతాయమ్మా.
మనము ఆరోగ్యంగా ఉంటేనే కదమ్మా, మనం ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఉందాం, తర్వాత దేవుడు మనం పెట్టినట్లు జరుగుతుంది. మనం ఉన్నంత వరకన్నా మన బా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఎవరో వచ్చి ఏదో చేస్తారు, ఎవ్వరు చెయ్యరు. అది మనలోనే మనం మార్పు రావాలి.
స్వామి కూర్చోండి, కూర్చోండి.